టమాటా పల్లి చట్నీ తయారు చేసుకునే విధానం గురించి తెలుసుకుందాం. మొదట పల్లి చట్నీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: నాలుగు టమాటాలు, ఒక ఐదు పచ్చిమిర్చీలు, నిమ్మకాయ సైజులో చింతపండు, ఆరు వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పల్లీలు. ఇవన్నీ సిద్ధం చేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎలాంటి నూనె వేయకుండా పల్లీలను వేయించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, టమాటో ముక్కలు, చింతపండు, పుదీనా ఒక పది నిమిషాల పాటు వేయించాలి. తర్వాత పల్లీలు కూడా వేసుకొని టమాటా, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, పల్లీలు అన్నీ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సన్నగా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటా pallichutney రెడీ అయింది. దీనికోసం తాలింపు వేసుకోవాలి. నూనె వేగిన తర్వాత పప్పు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక రెండు, కరివేపాకు రెబ్బలు ఒక నాలుగు. తాలింపులో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ చట్నీని కలుపుకుంటే ఇప్పుడు సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం అన్నంలో కానీ పప్పు పక్కన కానీ వేసుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది.